నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా తెనాలి బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం చూడండి. పెద్దదైన బస్సు స్టేషన్. తెనాలి నుంచి సుదూర ప్రాంతాలకి బస్సులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కూటమి ప్రభుత్వం ప్రారంభించిన స్త్రీ శక్తి పథకానికి మంచి స్పందనే లభించిందని చెప్తున్నారు మహిళలు. ఎందుకంటే ప్రతి బస్సులో కూడా దాదాపుగా 90% మహిళలే ఉంటున్నారు, 10% మాత్రమే పురుషులు ఉంటున్నారు. ఇది వాస్తవం అన్నమాట. ఈ తెనాలి బస్ డిపోలో ఎక్కువ మంది మహిళలే కనిపిస్తున్నారు మనకి. ఎక్స్ప్రెస్ బస్సుల్లో పురుషుల శాతం ఎక్కువగా ఉంటే ప్యాసింజర్ బస్సుల్లో మహిళల శాతం ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కువ రద్దీగా ఉండే బస్ స్టేషన్లలో తెనాలి బస్సు స్టేషన్ కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. తెనాలి నుంచి గుంటూరు, తెనాలి విజయవాడ, తెనాలి రేపల్లె ఈ విధంగా ప్రత్యేకంగా సర్వీసులు ఉన్నాయి. తెనాలికి Guntur, Tenali Vijayawada ultra deluxe express బస్సులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు జనవరి నెలలో నాదెండ్ల మనోహర్ గారు. ఈ దిశగా మరిన్ని బస్సులు కూడా త్వరలో వేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం స్త్రీ శక్తి పథకం వల్ల ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఉంది, కానీ పురుషులు వాటిల్లో ప్రయాణం చేయడానికి వీలు కల్పించలేని స్థితి ఏర్పడిందని చెప్తున్నారు. ఈ దిశగా త్వరలో డిపోకి కొన్ని బస్సులు వస్తాయని, ఆ బస్సులు వచ్చినప్పుడు కొంచెం రద్దీ నివారణ జరుగుతుందని చెప్తున్నారు అధికారులు. ఎందుకంటే బస్సు మొత్తం కూడా మహిళలే ఉంటున్నారు. అది ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వారు పెరుగుతున్న మహిళ ఆదరణని, ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో చాలా పండుగల సీజన్ కాబట్టి ఇప్పుడే ఈ బస్సుని ప్రవేశపెట్టాలని చాలామంది కోరుతున్నారన్నమాట. ఇక్కడ మహిళలు, పురుషులు అందరూ కోరుతున్నారు ప్రయాణికులు. తెనాలి బస్ స్టేషన్ మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో ఈ ప్లాట్ఫారాన్ని కూడా ఆధునీకరణ చేశారు. గతంలో ఈ ప్రాంతం మొత్తం పల్లంగా ఉండేది, అంటే నీరు నిలిచేదన్నమాట ఈ ప్రాంతం. వర్షం పడితే ఇదంతా నీటిమయమయ్యేది. అయితే నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేక శ్రద్ధతో ప్లాట్ఫారాన్ని అభివృద్ధి చేశారు. ఈ విధంగా సిమెంట్ ఫ్లోర్ నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. చుట్టూ అభివృద్ధి పనులు పూర్తి చేశారన్నమాట. బస్సు స్టేషన్ తెనాలి మనం చూస్తున్నాం. ఇప్పుడు నీరు నిలవకుండా ఎంత వానొచ్చినా సరే చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి బస్సు స్టేషన్. ఒకప్పుడు చాలా గుంటలమయంగా కనిపించేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని కూడా ఇక్కడ మహిళలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు.
ఈ ఫ్రీ బస్సు సర్వీస్ కోసం ప్రత్యేకంగా హోర్డింగ్ ఏర్పాటు చేశారు. ఈ విధంగా సమయపాలనతో తెనాలి బస్సు స్టేషన్ నుంచి ప్రతి ఊరికి ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయని తెలియజేసే సమయపాలన పట్టిక ఏర్పాటు చేశారు. టైం టేబుల్ అన్నమాట. ఈ విధంగా ప్రజలకి మరింత విజ్ఞానాన్ని పెంచే విధంగా, అభివృద్ధి మార్గంలో మరింత ముందుకు వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తున్నారు తెనాలి బస్ స్టేషన్ డిపో మేనేజర్ గారు. చూడండి, పల్లె వెలుగు బస్సు. దాదాపుగా ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎక్కువ మంది పురుషులే వెళ్తుంటే పల్లె వెలుగు, మెట్రో ఎక్స్ప్రెస్ల్లో మహిళలు అధికంగా వెళ్తున్నారని చెప్తున్నారు ఇక్కడ. ఏదైనా సరే గతం కంటే ప్రయాణాలు పెరిగినాయని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ పథకం వల్ల కోట్ల రూపాయలు నష్టం వచ్చినప్పటికీ కూడా ఎన్నికల వాగ్దానంగా, నినాదంగా మేము చెప్పాం కాబట్టి ఆ పథకాన్ని పూర్తి చేస్తాం, అమలు చేస్తామని చెప్తున్నారు కూటమి నేతలు. తెనాలి నుంచి ప్రత్యేకంగా చెరుకుపల్లికి సపరేట్గా బస్సులు ఉన్నాయన్నమాట. అంటే రేపల్లె లైన్ అన్నమాట. రేపల్లె లైను, ఐలవరం, చెరుకుపల్లి, భట్టిప్రోలు ప్రతి అరగంటకి ఈ డెల్టా వైపుగా ప్రత్యేకంగా బస్సు సర్వీసులు ఉన్నాయి. మనం చూస్తున్న ఈ పాయింట్ కూడా చెరుకుపల్లి పాయింట్ అన్నమాట. ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్నారు ఈ ప్రాంతం మొత్తం కూడా. రేపల్లె లైన్ బస్సులన్నీ ఇటుగా ఆగుతాయి అన్నమాట. రేపల్లె వైపు వెళ్ళే గ్రామీణ ప్రాంతంలో వెళ్ళే పల్లె వెలుగు బస్సులన్నీ కూడా ఇటువైపుగా వెళ్తాయి. ప్రతి అరగంటకి కూడా ఒక బస్సు ఉందని ఇక్కడ ప్రత్యేకంగా టైం టేబుల్ ఏర్పాటు చేశారు. ప్రయాణికులకి ఈ విధంగా తెలుసుకునే విధంగా ఏర్పాట్లు చేశారన్నమాట డిపో మేనేజర్ గారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా రైల్వే స్టేషన్ లాగానే ఈ తెనాలి బస్ స్టేషన్ కూడా మరింత ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఆధునీకరణ, అభివృద్ధి పనులు చేపడటం వల్ల ప్రయాణికులు మరింతగా పెరుగుతారని కూడా చెప్తున్నారు. తెనాలి బస్ స్టేషన్ మనం చూస్తున్నాం, పెద్దదైన బస్ స్టేషన్. ఇక్కడ నుంచి జిల్లా కేంద్రాలకి, ప్రతి జిల్లా కేంద్రాలకి డైరెక్ట్గా బస్సులు ఉన్నాయి, నాన్ స్టాప్లు ఉన్నాయి, పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. చూడండి, స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో మహిళలు ఎక్కాల్సిన బస్సులు ఇక్కడ రాశారు. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary. ఈ విధంగా ఈ బస్సులన్నీ కూడా ఉచితంగానే ఎక్కచ్చు. అయితే మహిళలందరూ కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా వెంట తీసుకెళ్లాలని అధికారులు తెలియజేస్తున్నారు. ఆధార్ కార్డు లేని ఎడల మళ్ళీ డబ్బులు చెల్లించి టికెట్ కొనుగోలు చేయాలని కూడా అధికారులు చెప్తున్నారు. అందుకని ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకెళ్ళి ప్రయాణాలు చేయొచ్చని సూచిస్తున్నారు అధికారులు. తెనాలి బస్సు స్టేషన్ వెలుపల భాగం మనం చూస్తున్నాం చూడండి. ఈ విధంగా హోర్డింగ్లు, బోర్డులు ఏర్పాటు చేశారు. తెనాలి డిపో ప్రయాణికుల ప్రయాణ ప్రాంగణ సముదాయంగా నామకరణం చేశారు ఇక్కడ. ఇటు నుంచి లోనికి వెళ్తూ ఉంటాయి అన్నమాట.
అన్ని బస్సులు లోనకి ఇటువైపుగా వెళ్తాయి, అటువైపు అవుట్ అన్నమాట. ఈ విధంగా అభివృద్ధి దిశగా తెనాలి బస్సు స్టేషన్ మనం చూడవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి సమాచారం గురించి, అభివృద్ధి విశేషాల గురించి ప్రతిరోజు వీడియోలు వస్తూ ఉంటాయి. చూడండి, అల్ట్రా డీలక్స్ బస్సు. ఈ బస్సు ఎక్కడానికి అవకాశం లేదనమాట. మహిళలకి అవకాశం లేని బస్సు అది. పల్లె వెలుగు బస్సు మాత్రమే ఎక్కాలి. అల్ట్రా డీలక్స్ నాన్ స్టాప్ బస్సులు ఎక్కరాదని తెలియజేస్తున్నారు ఆర్టీసీ అధికారులు. తెనాలి బస్సు స్టేషన్.